ఆ ఊరిలో ఉండేది 80 కుటుంబాలు. ఉప్పుటేరే వారికి జీవనోపాధి. గ్రామం అభివృద్ధి చెందాలన్నా, నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా ఏరు దాటక తప్పదు. రోడ్డు మార్గం లేక, సదుపాయాలు అందక తల్లడిల్లిపోతున్నారు అక్కడి ప్రజలు.
100 సంవత్సరాల నుంచి గ్రామంలోనే తమ కుటుంబం ఉంటుందని అక్కడి ప్రజలు అంటున్నారు. అప్పటి నుంచి ఇవే పరిస్థితులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో అనారోగ్యం పాలైన వ్యక్తిని సమయానికి ఆసుపత్రికి తీసుకువెళ్లలేక మార్గమధ్యలోనే చనిపోయాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పడవ నడిపే సమయంలో మరో యువకుడు కూడా చనిపోయాడని చెబుతున్నారు. ఈ ఊరిలో రోడ్డు మార్గం లేక యువకులకు అమ్మాయిలు కూడా ఇవ్వడం లేదని అంటున్నారు. ఎటు వెళ్లినా నీరు కనిపిస్తుందని, తమకు ఒక రోడ్డు మార్గాన్ని కల్పించాలని కోరుతున్నారు.
ఇప్పుడు ఉన్నాము 100 ఎకరాల సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఉన్నాము. ముసలోళ్ళం అయిపోయినాము. మాకు పింఛనీ రావడం లేదు, ఏటీ రావడం లేదు. కూలి చేస్తే కడుపు జరగడము, లేకపోతే లేదు.
అప్పటి నుంచి ఈ గ్రామం ఇదే పరిస్థితి అమ్మా, రోడ్డు లేక ఇబ్బంది పడుతూనే ఉన్నారు.
ఇదే పరిస్థితులు, ఇదే పరిస్థితులు. మా బాబు అబ్బాయి మల్లేసన్నోడికి ఆసుపత్రికి తీసుకెళ్ళాను, గట్టు మీద చనిపోయినాడు. మరి రూపాయి డబ్బులు దొరకలేదు, నీటిలో పడిపోయినాడు, రూపాయి దొరకలేదు. అప్పటికప్పుడు తెచ్చినాము, పండించింది లేదు.
అంటే ఏంటి, ఇక్కడ నుంచి వేరే రోడ్డు లేక వెళ్ళేసరికి
రోడ్డు నాక తీసుకెళ్ళాము మా బావకి. తీసుకెళ్ళగానే గట్టు మీద చనిపోయినాడు, ఆసుపత్రి నుంచి వచ్చినాడు, చనిపోయినాడు. మరి ఎవరు పట్టించుకునేది మా బావకి, అబ్బాయికి 20 సంవత్సరాలు అవుతుంది, 25 సంవత్సరాలు అయిపోయింది పిల్లడికి. వయసిన పిల్లడి కడుపులు నొప్పి వచ్చేసి చచ్చిపోయినాడు మా అబ్బాయి. అప్పుడు వాటికి మళ్ళీ ఒక్కో రోడ్డు పడిపోయినాడు నీటిలోటి, పడవనేపోయి. ఆవులు పట్టించిన రోడ్డు ఉంటే ఆవులు చచ్చిపోలు కదమ్మా, రోడ్డు ఉంటే చచ్చిపోలు, రోడ్డు నాపోయే కదా చచ్చిపోతున్నారు. అని రోడ్డే మాకు కావాలని బాధపడుతున్నాము. ఈ తోమ మీరు వస్తాను మీకు తెలుస్తుంది కదా కష్టాలు సుఖాలు. పడవ ఉంటే వెళ్ళడము, లేకపోతే లేదు. ఆ పడవ ఎటైనా వెళ్ళిపోతే మళ్ళీ నీళ్ళు దిగే వెళ్ళడం మేము. ఇటు వెళ్ళే నీరే, అటు వెళ్ళే నీరే, నాలుగు పక్కలు నీరే.
సముద్ర తీరానికి కిలోమీటర్ దూరంలో ఉండే ఈ లంక గ్రామం చుట్టూ ఉప్పుటేరు ఉంటుంది. ఈ గ్రామానికి చేరుకోవాలంటే పల్లె ఊరు అనే గ్రామం నుంచి కిలోమీటర్ బోటు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ గ్రామ ప్రజలు వ్యవసాయంతో పాటు ఉప్పుటేరులో దొరికే ఆల్చిప్పల ద్వారా ఉపాధి పొందుతుంటారు. ఉపాధి చేసిన వాటిని అమ్ముకోవాలన్నా, నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా బోటు ప్రయాణం చేయాల్సిందే. తమ గ్రామానికి రోడ్డు మార్గం వేస్తే తమ భవిష్యత్తు కాకపోయినా తమ పిల్లల భవిష్యత్తు అయినా బాగుంటుందని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఉన్నతమైన చదువులు, ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకుంటారని తెలుపుతున్నారు. లేదంటే తమలాగే తమ పిల్లలు కూడా ఉపాధి కోసం గ్రామాన్ని విడిచిపెట్టి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి వెళ్లాలంటే ఒకటే మార్గం, అదే పడవ ప్రయాణం. గత ప్రభుత్వం ఆ గ్రామానికి 2 పడవలు ఇచ్చింది. దాని ద్వారానే ప్రయాణం సాగిస్తూ ఉంటారు ఇక్కడి ప్రజలు. అయితే ప్రస్తుతం ఆ పడవలు సైతం శిథిలావస్థకు చేరుకున్నాయి. పడవలోకి నీరు వస్తున్నా ప్రయాణం తప్పడం లేదు. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వరకు ఉప్పుటేరుకు ఎదురీదుతూ ఈ ప్రయాణాన్ని సాగించాల్సి వస్తుంది.
ప్రస్తుతం మనమైతే పూడిలంక గ్రామానికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ గ్రామస్తులు నిత్యం వాళ్ళ ఊరు వెళ్ళాలి అంటే ఈ పడవ ఒక్కటే మార్గం అని చెప్తున్నారు. పడవను కూడా చూసుకోవచ్చు, ఆల్రెడీ బోట్ కూడా చాలా వరకు పాడైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. లోపల నీరు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లోనే చిన్న పిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి పూడిలంక గ్రామానికి చేరుకుంటున్నామా అంటున్నారు. అయితే ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో నిత్యం ఇలాగే ఈ ఉప్పుటేరుకు ఎదురీదుతూ తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తామా అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది పూడిలంక గ్రామస్తులు, అదేవిధంగా ప్రయాణికులు ఉన్నారు. బోట్లో ప్రయాణించే వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వెళ్ళడానికి ఎంత ఇబ్బందిగా ఉంది, అసలు ఏంటి ఇక్కడ పరిస్థితులు అని. మీరు ఈ గ్రామంలోనే ఉంటారండి?
అవును మేడం గారు. ఈ ఊరేనండి.
ఓకే. సో ఏం చేస్తారు ఈ గ్రామంలో?
అంగన్వాడీ టీచర్‌గా వర్క్ చేస్తున్నాను మేడం గారు.
మేము ఒక్కరోజు ప్రయాణంలో పడవలో ప్రయాణించడానికి ఇంత ఇబ్బందికర పరిస్థితులు, బోట్ కూడా ఆల్రెడీ పాడైపోయినట్టు కనబడుతుంది. అసలు ఎలా అండి రోజు దీని మీద ట్రావెల్ చేయడం?
2 బోట్లు గవర్నమెంట్ ఇచ్చింది మేడం గారు. ఆ 2 బోట్లు కూడా పోయాయండి. అయినా తప్పదు మరి, ఇదే మాకు వే కనిపిస్తుంది. మరి వేరే మార్గం లేదనమాట. కష్టమో, సుఖమో మరి దీని మీదే ట్రావెలింగ్ అవుతుంది. బ్యాలెన్స్ చేస్తూ ఎళ్ళడమే ఇంకా. ఏ కష్టమైనా, సుఖమైనా.
సో మీకు ఏం కావాలన్నా నిత్యావసర సరుకులు కానివ్వండి, లేదా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, నిత్యం దీని మీద ప్రయాణం కొనసాగించాలండి?
వాటర్ ఉంటే అవుతది మేడం గారు బోటు ప్రయాణం. వాటర్ లేకపోతే నీటి ప్రయాణమే ఇంకా అన్నమాట అందరికి కూడాను.
అప్పుడు కూడా ఇబ్బందులు ఉంటాయా?
అప్పుడు కూడా చాలా ఇబ్బంది మేడం గారు.
చిప్పలకి?
చాలా మందికి దెబ్బలు తగలడము, పిల్లలు స్కూల్ పిల్లలైతే ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుండ్రు.
దెబ్బలు ఎలా తగులుతాయండి చిప్పలు గీసు?
వాళ్ళ కాలు స్లిప్ అయిపోద్ది మేడం గారు. కంటిన్యూ వాటర్ ఫ్లో ఉందనుకో, ఆ రాళ్ళు పాకుదేరిపోయాయన్నమాట. ఆ పిల్లలు నడడానికి కూడా అవ్వదు. నడలేము. అవి కోసేసి బ్లడ్ వచ్చేస్తుంటాయి పిల్లలకి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా మేడం గారు. చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు మా ఊరు వాళ్ళైతే.
చూస్తున్నారు కదా, ఇప్పుడు నది దాటుకుని వెళ్ళాలి. అయితే నది ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఉప్పుటేరు వీళ్ళకి నిజంగానే పడవలో ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు లేదా గాలి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పడవ కూడా ఆ ఒడ్డుకి చేరుకోదు. అక్కడి నుంచి ఇక్కడికి మనం నడిస్తే కనీసం 5 నిమిషాల్లో ఆ ఒడ్డు నుంచి ఒడ్డుకు చేరుకోవచ్చు. కానీ ఇక్కడ నడిచే పరిస్థితి కూడా లేక అక్కడ చూస్తున్నాం కదా, అక్కడ చేతితో నిర్మించుకున్నటువంటి బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ కూడా చాలా వరకు శిథిలావస్థలో ఉందని చెప్పుకోవచ్చు. కానీ గ్రామస్తులకి ఇంకొక దిక్కు లేదు, ఇక్కడి నుంచి దిగి ఆ బ్రిడ్జ్ పై నుంచి నడుచుకొని వెళ్ళాలి అని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఒకసారి చూడొచ్చు, ఈ బ్రిడ్జ్ మీద నుంచి నడిచి వెళ్ళడం కూడా ఎంత కష్టమైన పనో మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఈ రాళ్ళు కూడా పాకు తేలిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఆలు చెప్పులు ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి కాళ్ళ కింద ఆలు చెప్పులు గీసుకోవడం, రక్తాలు కారడం, నిజంగా చదువుకున్న పిల్లలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు, నిత్యం దీని మీద వెళ్ళి రాలేక. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి బోట్ వెళ్ళదు. ఈ బోట్ దిగాలి అంటే ఇక్కడ నుంచి దిగి మనం దీనిపై నుంచి నడుచుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉందన్నమాట. నిజంగా గ్రామస్తులు మనం అభివృద్ధి చెందుతున్నాం అనుకున్న ఈ రోజుల్లో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి 5 నిమిషాల్లో దాటే ఊరికి వీళ్ళు కనీసం గంట 2 గంటల పాటు కష్టపడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. నిజంగా ఈ పరిస్థితి దయనీయమనే చెప్పుకోవచ్చు. మనం కూడా ఒకసారి దిగుదాం ఇక్కడి నుంచి.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దిగాలి అంటే ఇదంతా కూడా ఆలు చిప్పలు ఉన్నాయి. ఒకవేళ పొరపాటున కాలు స్లిప్ అయినా సరే ఇవన్నీ కోసుకుంటాయి, బ్లడ్ కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఆ చివరికి మనం నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఇది నిత్యం కూడా ఏదైతే పూడిలంక గ్రామస్తులు ఉన్నారో వాళ్ళందరూ పడుతున్నటువంటి అవస్థలు. నిజంగా ఈ అవస్థలు చూస్తూ ఉంటే ఒక్క రోజుకి అయ్యి అనిపిస్తే 360 రోజులు కూడా వీళ్ళు ఇదే బ్రతుకుని కొనసాగిస్తున్నామా అంటున్నారు. కనీసం చిన్న వస్తువు కొనుక్కోవాలి అన్నా సరే అక్కడి నుంచి ఇక్కడికి ఇంత ఇబ్బంది పడి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఈ రోజు మేము రోడ్డు కోరుకుంటున్నాం అంటున్నారు. మిగతా గ్రామస్తులతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
2018లో అప్పటి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న గౌతు శ్యాంసుందర్ శివాజీ 1,30,00,000తో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కానీ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దానిని పట్టించుకోలేదని ఆ గ్రామ ప్రజలు చెబుతున్నారు. అంతేకాకుండా ప్రభుత్వాలకు తమ గ్రామం నుండి ట్యాక్సులు కూడా కడుతున్నామని, కానీ తమ గ్రామానికి రోడ్డు మాత్రం వేయడం లేదని అంటున్నారు. అయితే రోడ్డుకు సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలు కేటాయింపులు జరిగే సమయానికి 2019లో ఎన్నికల కోడ్ రాగా రోడ్డు నిర్మించలేకపోయింది. అప్పటి టీడీపీ ప్రభుత్వం మళ్లీ ఇప్పుడు అదే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి తమకు రోడ్డు మార్గం వేస్తే బాగుంటుందని అంటున్నారు.
మాకు రోడ్డు సౌకర్యం ఒకటి కల్పిస్తే చాలండి. మా ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా సరే మాకు తో సంబంధం లేవు. ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా సరే మాకు ముఖ్యమైనది రోడ్డు ఒకటి కావాలి. మాకు తెలియజేయమంత ఇదేనండి. మా చుట్టూ నీరు ఉప్పు నీరు అన్నమాట. అటు వెళ్ళిపోతే సాల్ట్ ఫ్యాక్టరీ ఇంత ముందు ఉండేది, అది కనిపిస్తుందండి ఆ గట్టు. ఇంతకుముందు ఆ సాల్ట్ ఫ్యాక్టరీ గట్టు వేసేది, దాని నుండి మేము రావడానికి వెళ్ళడానికి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండేది. ఇప్పుడు సాల్ట్ ఫ్యాక్టరీ ఆపేశారు. ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుందండి సాల్ట్ ఫ్యాక్టరీ ఆపేసి. అప్పటి నుంచి మాకు కష్టాలు ఎక్కువయ్యాయండి. మాకు ముఖ్యమైనది ఒక రహదారి కావాలండి, మరి ఇంకేం అవసరం లేదు. మా జీవనోపాధి మేము ఎలాగన్నా సాగు తీసుకుంటాం. మాకు అన్ని విధాలుగా సోళ్ళు ధాన్యం అన్ని విధాలుగా పండుతాయి. మాకు వర్ష ఆధారం ఉంటేనే అన్నీ పండుతాయి. లేదు అంటే మేము విదేశాలకు వెళ్ళేసి మేము ఏదో మా తంటాలు పడి మేము మా సంవత్సరానికి 2 సంవత్సరాలకు వచ్చేసి మా బాధలు మేము పడుతున్నాం అంతేగాని తప్ప రోడ్డు కోసం ఎన్నోసార్లు మంత్రులకి ముఖ్యమంత్రులకి కూడా తెలియజేసాము. అలాగే మన ఊరికి వచ్చి విలేకరులకి తెలియజేసాం. అలాగా మన ఇంతకుముందు ప్రభుత్వం ఇంకా తెలియజేసాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇంకా చాలాసార్లు తెలియజేస్తున్నాం. తెలియజేస్తూనే ఉంటాం కానీ అదిగో అవుతుంది ఇదిగో అవుతుంది, ఇదో శాంక్షన్ అయింది అదే శాంక్షన్ అయింది, 2 కోట్లు శాంక్షన్ అయింది, 3 కోట్లు శాంక్షన్ అయింది అన్నారు కానీ తప్ప ఇంతవరకు అది మాకు ఇది అవుద్దమ్మా పక్కా మీకు అవుద్దమ్మా, ఈ ప్రభుత్వం మీకు పక్కా అవుద్దమ్మా అంటున్నారు. మా కష్టాలు ఏంటంటే 2 బోట్లు అండి. ఆ 2 బోట్లు కూడా ఇప్పుడు పూర్తి డ్యామేజ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మీరు కూడా తెలుసు, మీకు కూడా మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి మీకు కూడా తెలుసు కష్టాలు ఏంటనేది. ఒక్కసారి మా ఊరికి వచ్చి చూడండి, ఎవరు వచ్చినా సరే ఆ బాధలు ఏంటనేది తెలుస్తుంది.